హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇప్పుడు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పొదుపు సంఘాల వారికి ఇప్పుడు డ్వాక్రా మహిళలకు వీళ్ళకు లోన్స్ అనేది ఇస్తున్నారండి. మరి ఎంత లోన్స్ ఇస్తున్నారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా లోన్స్ అనేది మూడు లక్షలు వరకు కూడా ఎంత తీసుకున్నా కూడా మీకు లోన్స్ అనేది జీరో వడ్డీ లెక్క, సున్నా వడ్డీ లెక్క అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే మూడు వందల నలభై నాలుగు కోట్లు విడుదలైతే చేసింది డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా. వీళ్ళకు ఇప్పుడు దసరా కానుక రెండు చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళకు ప్రమాద బీమా ఇలాంటివి కూడా, జీవిత బీమా ఇలాంటివి కూడా స్కీమ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయంటే ఇప్పుడు మీరు లక్ష రూపాయలు తీసుకున్న, రెండు లక్షలు తీసుకున్న, మూడు లక్షలు తీసుకున్న జీరో వడ్డీ లెక్క అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు మీరు లోన్స్ తీసుకున్న వారు కూడా అకౌంట్ అనేది మీరు కట్టినా కూడా, వడ్డీ కట్టినా కూడా మీ అకౌంట్లో అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. చూసారు కాబట్టి లైక్ చేయండి. Thanks for watching.